Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాం. మీరందరూ కూడా ఈ ఉదయకాలమందు బాగున్నారు కదా. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథములో నుండి ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము ఒకటవ వచనము. ఆ సంగతులు జరిగిన తరువాత దేవుడు అబ్రహామును పరిశోధించెను అనే మాట నిన్న ఉదయకాలమందు మాట్లాడుకున్నాం. సాతాను శోధిస్తాడు కాబట్టి ఉదయకాలమందు మీరు ప్రార్థించాలి. ప్రభువా, ఈ దినము ఏ సాతానుడు మమ్మల్ని శోధించనీయకుండా దుష్టుని నుండి తప్పించుము అని ప్రతి ఒక్కరూ కూడా ఆ దినం కొరకు ప్రార్థించాలి. అంటే సాతానుడు శోధిస్తాడు, దేవుడు శోధించడు. దేవుడు పరిశోధిస్తాడు. శోధన వేరు, పరిశోధన వేరు. దేవుడు తరచుగా కొంతమంది వ్యక్తుల్ని కొన్ని విషయాలు త్యాగం చేయమని అడుగుతాడు. అలాగే అబ్రహామును అలాగే అడిగాడు. ఆదికాండము పన్నెండవ అధ్యాయము ఒకటో వచనంలో చూస్తే దేవుడు అబ్రహామును అంటాడు కదా, అబ్రహాం, నీ దేశాన్ని, నీ స్నేహితుల్ని, నీ బంధువులని, నీ తల్లిదండ్రులని విడిచిపెట్టాలి. ఇది గొప్ప పరీక్ష. నా నిమిత్తమై చేయగలడా, చేయలేడా? బంధువులు, స్నేహితులు, తల్లిదండ్రులు, చుట్టుప్రక్కల వారు ఎక్కువ, నేను ఎక్కువ. ఒకవేళ నా మాట గనక నువ్వు లోబడితే టోటల్గా వాళ్ళందరినీ విడిచి నేను చూపించే దేశానికి వెళ్ళాలి అనేది శోధన కాదది, పరిశోధన. పరీక్షిస్తున్నాడు దేవుడు. అబ్రహాము నెగ్గాడు ఆ విషయంలో. దేవుని చిత్తానికి లోబడి నీ మాటే నేను ప్రేమిస్తున్నాను, నీకే నేను లోబడుతున్నాను అన్నట్లుగా అబ్రహాము, ఇది సామాన్యమైన విషయం కాదు, మాటలతో చెప్పుకుంటే అయిపోయేది కాదు. కొన్ని సంవత్సరాల నుండి ఒక గ్రామంలో ఉండి తాతలు, తండ్రులు, వీళ్ళు కొన్ని తరాల నుంచి ఉండి అందరినీ విడిచి వెళ్ళడం అంటే సామాన్యమైన విషయం కాదు. దేవుడు పెట్టిన పరీక్షలో ఈ ఉదయకాలం మందు అబ్రహాము నెగ్గినట్లుగా దేవుడు మనకు కొన్నిసార్లు పరీక్షలు పెడుతూ ఉంటాడు. ఆ పరీక్షలలో మన త్యాగాన్ని చూస్తాడు ఆయన. అక్కడితో అయిపోలేదు. తదుపరి తన దాసి వలన కలిగిన కుమారుడు ఇష్మాయేలు, తనే తనకు కుమారుడు అనుకున్నాడు అబ్రహాము. ఎక్కువగా ప్రేమించాడు ఇష్మాయేలుని. ఆ ఇష్మాయేలుని కూడా నువ్వు ఆశలు వదిలేయాలి అని అన్నాడు. అరణ్యంలో విడిచిపెట్టి రావాలి అన్నాడు. చూద్దాం నిలబడతాడో నిలబడడో అని అనుకున్నాడు. అబ్రహాము ఆ విషయంలో కూడా దేవుని చిత్తాన్ని జరిగించి పరీక్షలో నెగ్గాడు.
ఆ తర్వాత అబ్రహాముని దేవుడు తన ముద్దులు కుమారుడైన లేదా లేక లేక జన్మించిన కుమారుడు ఇస్సాకుని వదులుకోమన్నాడు. పాతిక సంవత్సరాలు నిరీక్షించింది ఆ కుమారుడు కోసమే కా. ఎన్నో ఉపవాసాలు, ఎన్నో త్యాగాలు, ఎన్నో చేసింది ఆ కుమారుడు కోసమే కదా. ఆ కుమారుడిని బలిపీఠం మీద బలర్పించాలి. ఏ తండ్రి తట్టుకోగలడు? ఏ తండ్రి ఆ మాట జీర్ణించుకోగలడు? ఏ తండ్రి దిగమింగగలడు ఆ విషయాన్ని? కానీ అబ్రహాము అది కూడా పరీక్షలో నెగ్గాడు. అందువల్ల దేవుడు పెట్టిన పరీక్షలన్నింటిలో కూడా అబ్రహాము నెగ్గగలిగాడు గనక అబ్రహాం అంత గొప్పవాడయ్యాడు. ఈ ఉదయకాలమందు ప్రియ దేవుని బిడ్డలారా, సాతానుడు నిన్ను శోధిస్తాడు, ప్రభువు నిన్ను పరిశోధిస్తారు. యాకోబు పత్రిక ఒకటి పదమూడులో ఉంటుంది, దేవుడు కీడు విషయమై ఎవరినీ శోధించనేరడు, ఆయనని ఎవరినీ శోధింపడు గనక ఎవరైనా శోధనలో పడినప్పుడు నేను దేవుని చేత శోధించబడుతున్నాను అనకూడదు. ఎవరన్నా ఏదన్నా శోధనలో ఉన్నారనుకోండి, దేవుడు నన్ను శోధిస్తున్నాడు అని అనమాకండి, అది కరెక్ట్ పదం కాదు. దేవుడు ఎవరిని శోధించడు, ఆయన పరిశోధిస్తాడు. దేవుడు మనల్ని పరీక్షిస్తాడు, మెరుగు పెడతాడు. దేవుని నుండి శోధింపబడినాను అని మనం అనకూడదు ఎప్పుడూ కూడా. దేవుని దగ్గర శోధన లేదు, ఆయన నుండి మనకు శోధన రాదు. అసలు దేవుడు ఎవరిని శోధించడు. అందుకే ప్రభువే చెప్పారుగా, శోధనలోనికి రాక అని అనుదినము ఉదయకాలమందు ప్రార్థించుకోవాలి అని ప్రభువే చెప్పారు కదా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు గనక మీరు దేనినైనా జయించగలుగుతారు. మీలో ఉన్నవాడు గొప్పవాడు కనుక మీరు ఏ పరీక్షకైనా కానీ తట్టుకోగలుగుతారు. కనుక సహజంగా శోధనలు సాతాను ద్వారా వస్తాయి, పరిశోధనలు ప్రభు ద్వారా వస్తాయి. మీకు వచ్చేది శోధనల పరిశోధనలో మీరు అర్థం చేసుకోవాలి. ఉదయకాలం అంతా దేవుడు నిన్ను త్యాగం చేయమని అడుగుతున్నాడు. ఆ పరీక్షలో మీరు నెగ్గగలరా ప్రభువు మిమ్మల్ని అడిగితే? సాతాను మాత్రం శోధిస్తాడు. ఒక తల మీద నుండి కొన్ని పక్షులు ఎగురుతూ వెళతాయి.
పక్షులు ఎగరొద్దు అంటే ఎగరకుండా ఉండవు, కానీ మన తల మీద అవి గూడు కట్టుకోకుండా మాత్రం మనం చూసుకోవాలి. ఎగరకుండా అయితే ఉండవు, కానీ గూడు కట్టుకోకుండా అయితే మనం చూడాలి. అంటే ఓ మనిషికి పాపపు ఆలోచనలు వస్తాయేమో, కానీ దాన్ని మనసులో గూడు కట్టుకునేలాగా ఉండకూడదు. ఎలా వచ్చినాయో అలాగే వెళ్ళిపోవాలి. సాతాను నిన్ను శోధిస్తూ ఉంటాడు. ఆ శోధనలో నువ్వు నిలవకుండా, నీలో నిలబడకుండా అవి బయటకు వెళ్ళిపోవాలి. దేవుడు పెట్టిన పరీక్షలో మనమందరం కూడా నెగ్గేవారుగా ఈ ఉదయకాలం అంతా ఉంటే ఆ తర్వాత గొప్ప దీవెన, గొప్ప ఆశీర్వాదం. అబ్రహాం అలాగే గొప్ప ఆశీర్వాదాన్ని చూడగలిగాడు. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, సాతానుడు శోధిస్తాడు, మీరు మాత్రం పరీక్ష పెడతారు. ఈ ఉదయకాలం ముందు ఎవరి కుటుంబములో ఎవరికి మీరు పరీక్ష పెడుతున్నారు, ఆ పరీక్షలో తట్టుకునే ఓపిక వారికి దయచేయండి, తట్టుకునే శక్తి దయచేయండి. రకరకాలైన పరీక్షలు. అబ్రహాముకి దేశాన్ని విడిచి నేను చూపించే ప్రాంతానికి వెళ్ళాలి, అదొక పరీక్ష. అది ఎవరి వల్ల కాదు, కానీ నెగ్గగలిగాడు. తనకు పిల్లలు లేరు అనుకొని ఎవరినో ఇష్మాయేలే తన కుమారుడు అనుకున్నాడు. ఆశలు వదిలేసుకో అన్నాడు, తట్టుకున్నాడు. తన సొంత కుమారుడు కూడా బలిపీఠం మీద బలిమ్మని అడిగారు, అది కూడా ఇవ్వడానికి వెనకాడలేదు. మీరు ఏ కోణంలో తనకు పరీక్ష పెట్టినా ఆ పరీక్షకు తను నిలబడ్డాడు. అందుకే ఈ రోజున ప్రపంచంలో అందరికీ, జరిగిపోయిన తరాలకి, జరగబోయే తరాలకి అతనే విశ్వాసులందరికీ తండ్రి కాగలిగాడు. ఈ ఉదయకాలం ముందు మీరు మాకే పరీక్షలు పెడుతున్నారు? పిల్లలు ఎక్కువ నేను ఎక్కువ అని పరీక్ష పెడుతున్నారు. డబ్బు ఎక్కువ దేవుడు ఎక్కువ అని పరీక్ష పెడుతున్నారు. దేశము ఎక్కువ నేను ఎక్కువ అని పరీక్షలు పెడుతున్నారు. అన్నిట్లో నిలబడ్డాడు అబ్రహాం. ఈరోజు మేము తేలిపోతున్నామేమో, మీ పరీక్షలో మేము ఓడిపోతున్నామేమో. మీకోసం ఏదైనా త్యాగం చేయడానికి, నిలబడడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ విన్న సందేశం ద్వారా ప్రతి ఒక్కరూ కూడా మీరు పెట్టిన పరీక్షలు నాయన గెలవడానికి, మిమ్మల్ని ప్రేమించడానికి, మీ మాట వినడానికి, మీకే ప్రాధాన్యత ఇవ్వడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఈ ప్రార్థనలు ఏకీభిస్తున్న ప్రతి కుటుంబంలో కూడా మీ ఆశీర్వాదాలు నిండుగా దయచేసి ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి ఫ్యామిలీలో ఏదో ఒక పరీక్ష ఉంది. మీరు మేలు చేసే వరకు ఆ పరీక్షలో వాళ్ళు ఎక్కడ ఓడిపోకుండా నాయన ఓర్పునివ్వండి, సహనాన్ని ఇవ్వండి.
తదుపరి గొప్ప విజయాన్ని మీరు అనుగ్రహించే దేవుడివి, తదుపరి గొప్ప రెట్టింపు ఇచ్చే దేవుడివి. వారి కుటుంబాలకు ఎదురు చూస్తున్న కుటుంబాలకు అట్టి మేలు, అట్టి దీవెన ఆశీర్వాదాలు దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, ఆత్మీయ పుట్టినరోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించి ఇహ సంబంధమైన పర సంబంధమైన ఆశీర్వాదాలతో నింపమని ప్రార్థిస్తున్నాము. ఈ మాటలు వినుడి ద్వారా ప్రభువా మీ ఆశీర్వాదం అందరికీ కూడా కనబరచమని, సమస్త విధములైన కృపలతో నింపమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. God bless you.